కోశాధికారి గారు.
ఈరోజు నెల్లూరులోని ఉమామహేశ్వర టెంపుల్ సమీపంలో ఒక నెల్లూరులోని ఒక ప్రెస్ క్లబ్ను ఏర్పాటు చేయడం జరిగింది. అయితే జర్నలిస్టు మిత్రులందరూ కూడా దీనికి సహకరించారు. అదేవిధంగా ఎవరైతే రాజకీయ నాయకులు కావచ్చు, లేకపోతే ఇతరులు ఎవరైతే ప్రెస్ మీట్లు పెట్టుకోవాలనుకుంటున్నారో వాళ్ళంతా కూడా ఈ ప్రెస్ క్లబ్కి వచ్చి ప్రెస్ మీట్లు పెట్టుకోవాలని కూడా కోరుతున్నాము. అదేవిధంగా దీనికి ఈ ప్రెస్ క్లబ్ ఏర్పాటు అయ్యేందుకు వెనుకొండి సహకరించిన రాజ ప్రజాప్రతినిధులు, అదేవిధంగా అధికారులందరూ కూడా నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
నెల్లూరు జిల్లా ప్రజలకు, అదేవిధంగా నెల్లూరు నగర వాసులకు, జర్నలిస్టులకు అందరికి కూడా ప్రత్యేక నమస్కారాలు. ఏదైతే నెల్లూరు నగరంలోని పెద్ద బజారుకి సమీపంలో, కలెక్టరేట్కి సమీపంలో కొత్తగా ఒక ప్రెస్ క్లబ్ని కూడా ఇవాళ ప్రారంభించడం జరిగింది. ఇప్పటికే అనేక దశాబ్దాలుగా నెల్లూరులో ఒక ప్రెస్ క్లబ్ ఉంది. ప్రజల సౌకర్యార్థం, అదేవిధంగా ఇక్కడికి వచ్చేటటువంటి ప్రతి ఒక్కరి కోసం కూడా ఉమామహేశ్వర స్వామి ఆలయానికి సమీపంలో ఒక ప్రెస్ క్లబ్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఏ యూనియన్కి సంబంధం లేకుండా యూనియన్లకు అతీతంగా ఈ ప్రెస్ క్లబ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఏదైతే అటు పొలిటికల్కి సంబంధించినటువంటి రాజకీయ నాయకులు కావచ్చు, ప్రజాప్రతినిధులు, ప్రజలు తమ తమ సమస్యలన్నింటినీ కూడా ఇక్కడ నుంచి ఇదే వేదిక ద్వారా అందరితో పంచుకునేదానికి అన్ని రకాల సౌకర్యాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే సమావేశాలు పెట్టుకోవాలనుకుంటున్నారో వాళ్ళంతా ఇక్కడ సంప్రదిస్తే ఖచ్చితంగా కూడా దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. ప్రధానంగా యూనియన్లకి దేనికి కూడా సంబంధం లేకుండా ఈ ప్రెస్ క్లబ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఏర్పాటుకి మాకందరికీ సహకరించినటువంటి ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారులు కావచ్చు, వీరందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు అయితే మేము తెలియజేస్తున్నాము. అయితే ఇక్కడ ఒకటే విషయం, ఎన్నికలు సమీపిస్తున్నటువంటి సందర్భంలో వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి నేతలు కావచ్చు, అధికారులు కావచ్చు, లేదంటే అనేక సమస్యల మీద కలెక్టరేట్కి వచ్చే వాళ్ళు కావచ్చు, జిల్లా ఎస్పీ కార్యాలయానికి వచ్చే వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఒక వేదిక అయితే కోరుకుంటున్నారు. అలాంటి వేదికని మేము ఇక్కడ కల్పిస్తున్నాం. ఈ వేదిక ద్వారా తమ తమ సమస్యలని అధికారుల దృష్టికి, అదేవిధంగా ఇతర ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లేందుకు అన్ని రకాల ఏర్పాట్లు కూడా చేసాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి సద్వ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం.